ఈ ముగ్గుల పోటీల గౌరవనీయులు సభాధ్యక్షులు, నా సహచర మిత్రుడు ఓరుగంటి సత్యనారాయణ గారికి, ఆర్యవైశ్య సంఘ సభ్యులందరికీ, మహిళా సభ్యులకు, ఇక్కడ వచ్చిన పత్రికా మిత్రులకు, చెవిటంగన్న గారికి, అనురాధ మేడం గారికి, గోవర్ధన గారికి, మీ ఆర్యవైశ్య సంఘానికి అందరికీ, సర్పంచ్ గారికి హృదయపూర్వక సంక్రాంతి శుభాకాంక్షలు. నన్ను పిలిచి ఈ ముగ్గుల పోటీల్లో ముఖ్యంగా పిలిచి నన్ను గౌరవించిన ఆర్యవైశ్య సంఘానికి నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇంకోటి, షావుకారులు, ఆర్యవైశ్య సంఘం అంటే షావుకారులు. వాళ్ళు ఏం చేస్తుంటే వాళ్ళు బతుకుతూ ఇంకొని బతికిస్తారు. వాళ్ళు వాళ్ళు బతుకుతూ ఇంకొని బతికిస్తారు. వెనకట ఎవరు వర్తకాలు పెట్టే వాళ్ళు కాదు, వాళ్ళే వర్తకం పెట్టి ఊరిని కూడా సాధింది వాళ్ళే. ఇవాళ ఏమంటారు, కోటలు దొంగలు దొంగలు అంటారు. కాదు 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 కాదు, వాళ్ళు బతుకుతూ ఇంకొకరు బతికిస్తారు వాళ్ళు. అందుకని ఆర్యవైశ్య సంఘం కూడా చాలా గొప్పది, వాళ్ళ ఆలోచన కూడా గొప్పది. కనుక దాన్ని కూడా మనము సద్వినియోగం చేసుకోవాలి. వాళ్ళకి ఎప్పుడు నా మద్దతు ఉంటుంది కూడా నేను మనవి చేస్తున్నాను. కనుక మీరు కూడా పది మంది సాయం చేసే గుణం మీకు కూడా ఉంటుంది. రూపాయి అడిగితే తిట్టుకుంటున్న పావులని ఇస్తారు. నాకెరక ఇంటి.